వచ్చిన నా సన్మాన సభకు వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే జేఏసీ జే కన్వీనర్ సాకే హరిమామకి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. రాజన్నకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఏమంటే నాకు తెలియకోకుండానే మామ సన్మాన సభ ఏర్పాటు చేశాడు. నేను ఫస్ట్ మా నగేష్ అన్న నాకు ఈ ఫోటో పెట్టాడు. ఏందబ్బా ఇది చూస్తే గిన ఐదో తేదీ అభినందన సభ అని పెట్టాడు. అబ్బా మరి నేను మామకు ఫోన్ చేసే లేదా ఉండాలి అల్లుడు అది ఇది అని చెప్పి, బట్ నాకు ఈ అభినందన సభ చేసిందని నేను ప్రత్యేకంగా హరిమామకు నాకు కృతజ్ఞత తెలుపుతూ, దాదాపు కంటే నేను ఎన్నో దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి వృత్తిలో ఉన్నాను, ఎన్నో ఫొటోస్ తీశాను. బట్ కొన్ని ఫొటోస్కి అధికారులు కానీ స్పందించి ఆ ప్రాబ్లం సాల్వ్ చేశారు. బట్ నేను ఒకే ఒక్క ఫోటోకి ఎదుర్కొనే ఇబ్బంది అంటే అంటే మామూలు పెన్నహోబిలం డ్యాంలోన మామూలు ఫ్లడ్ వాటర్ వస్తున్న సమయంలో ఒక స్నేక్ అనేది చేపను మింగుతుంది. ఆ ఒక్క ఫోటో కోసం బాబు దాదాపు అంటే ఒక త్రీ అవర్స్ వెయిట్ చేసి ఆ ఫోటో సాధించాను. బట్ ఆ మ్యాన్ నాకు ఈ సాక్షి మేనేజ్మెంట్ కానీ దాన్ని స్పందించి నాకు మంచి గుర్తింపుగానే ఇచ్చింది మేనేజ్మెంట్. పేరు పైన నాకు సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి.
జాతీయ అవార్డు గ్రహీత, అనంతపురం జిల్లావాసి, గత ముప్పై సంవత్సరాల నుంచి వృత్తిని ఒక పట్టుదల, ఒక సేవగా భావించుకొని నిర్వర్తిస్తున్నటువంటి మన మహబూబ్ బాషా గారికి అవార్డు రావడం అనేది చాలా గర్వకారణం, సంతోషకరం అని చెప్పేసి భావిస్తూ, ఈరోజు జాతీయ ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డు గ్రహీత మహబూబ్ బాషా గారికి అనంతపురం నగరంలో దళిత గిరిజన సంఘాల జేఏసీ మరియు ఫైట్ ఫర్ రైట్స్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి మహబూబ్ బాషా గురించి చెప్పాలంటే తన వృత్తిలో ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ అనునిత్యం ప్రజా సమస్యల కోసం పోరాటాలు చేస్తే ఆ పోరాటాలకు సంబంధించినటువంటి ఫోటోలు కానీ, లేకుంటే మానవీయ కోణంలో ప్రజలకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు, అన్యాయాలు, ఇతరత్ర విషయాల పట్ల తనకున్నటువంటి కళా నైపుణ్యంతో ఫోటోలు తీసి వెలుగులోకి తెచ్చి ప్రజల్ని మరింత చైతన్యం ఆలోచింపగలిగే విధంగా ఉన్నటువంటి ఫోటోలు తీయడం ఆ అదృష్టం ఆయనకే దక్కింది. మరి అటువంటి అదృష్టవంతునికి జాతీయ అవార్డు రావడం కూడా మా అందరికీ సంతోషంగా ఉంది ఉండడం కాబట్టి ఆయనకి ఘనంగా ఈరోజు అనంతపురం నగరంలో సన్మాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి అదేవిధంగా ఈ సన్మాన సభ కార్యక్రమం ద్వారా మౌ అవార్డు గ్రహీతకు తెలియజేయడం ఏమంటే, ఇదంతా కూడా ఒక రకమైనటువంటి బాధ్యత, తన విధుల్లో నిర్వర్తించే రకరకాల ఫోటోలని ఇంకా ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి చైతన్యం ఆలోచింప రగిలించే విధంగా మరిన్ని ఫోటోలు తీసే బాధ్యతని ఆయనకి తెలియజేసుకుంటూ మరింత ఆయన వృత్తిలో ముందుకు రావాలి, ఎదగాలి, ఎన్నో పథకాలు, ఎన్నో అవార్డులు కూడా ఆయనకి దక్కే విధంగా ముందుకు పోయి అభివృద్ధి చెందాలి, ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మనకు అత్యంత విశ్వాసపాత్రుడు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా వాసులందరికీ సుపరిచితుడు భాషా అన్నకు ఈరోజు జాతీయ అవార్డు రావడం నిజంగా ఆనందదాయకం. ఈ అవార్డు అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాకు వచ్చినట్టు మేమందరూ కూడా సంతోషంగా ఈ రోజున ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో సాకే హరి గారి ఆధ్వర్యంలో ఈరోజు సన్మాన కార్యక్రమం చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలుగా తన యొక్క ఫోటోగ్రఫీతో, తన యొక్క ఆలోచన విధానంతో ఆయన యొక్క ప్రతి ఫోటో కూడా ప్రతి ఫోటో కూడా ఎంతో ఆలోచనాత్మకంగా ప్రజలకు ఉపయోగపడేలాగా తన యొక్క శ్రమనైతేనేమి, తన యొక్క ఆలోచన అయితేనేమి ఇన్ని సంవత్సరాలుగా పాలు పంచుకొని ఈరోజు అందరికీ కూడా ఆమోదయోగ్యంగా జాతీయ అవార్డు తీసుకోవడం నిజంగా శుభ సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ జేఏసీకి మరియు భాషాన్నకు అభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై.
వచ్చిన నా సన్మాన సభకు వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే జేఏసీ జే కన్వీనర్ సాకే మామకి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు, రాజన్నకి కానీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఏమంటే నాకు తెలియకోకుండానే ఈ మామ సన్మాన సభ ఏర్పాటు చేశాడు. నేను ఫస్ట్ మా నగేష్ అన్న నాకు ఈ ఫోటో పెట్టాడు. ఏందబ్బా ఇది చూస్తే గిన ఐదో తేదీ అభినందన సభ అని పెట్టాడు. అబ్బా మరి నేను మామకు ఫోన్ చేసే లేదా ఉండాలి అల్లుడు అది ఇది అని చెప్పి, బట్ నాకు ఈ ఈ అభినందన సభ చేసిందని నేను ప్రత్యేకంగా హరి మామకు నాకు కృతజ్ఞత తెలుపుతూ, దాదాపు కంటే నేను ఎన్నో దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి వృత్తిలో ఉన్నాను, ఎన్నో ఫొటోస్ తీశాను. బట్ కొన్ని ఫొటోస్కి అధికారులు కానీ స్పందించి ఆ ప్రాబ్లం సాల్వ్ చేశారు. బట్ నేను ఒకే ఒక్క ఫోటోకి ఎదుర్కొనే ఇబ్బంది అంటే అంటే మామూలు పెన్నహోబిలం డ్యాంలోన మామూలు ఫ్లడ్ వాటర్ వస్తున్న సమయంలో ఒక స్నేక్ అనేది చేపను మింగుతుంది. ఆ ఒక్క ఫోటో కోసం బాబు దాదాపు అంటే ఒక త్రీ అవర్స్ వెయిట్ చేసి ఆ ఫోటో సాధించాను. బట్ ఆ మ్యాన్ నాకు ఈ సాక్షి మేనేజ్మెంట్ కానీ దాన్ని స్పందించి నాకు మంచి గుర్తింపుగానే ఇచ్చింది మేనేజ్మెంట్. పేరు పైన నాకు సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి.
జాతీయ అవార్డు గ్రహీత అనంతపురం జిల్లావాసి గత ముప్పై సంవత్సరాల.